పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం విజయవాడ బుడమేరు వరదల కారణంగా ఉప్పుటేరులోకి వరద ప్రవాహం ఉధృతంగా రావడంతో ఆకివీడు సమతానగర్లోని చెంచుల కాలనీలోకి వరద నీరు ఇళ్లలోకి రావడంతో వారిని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పునరావాస కేంద్రాన్ని, అలాగే సిద్ధాపురం రోడ్లో బ్రిడ్జి వద్ద నివసిస్తున్న ఇళ్లలోకి వరద నీరు రావడంతో వారిని ప్రాథమిక పాఠశాలలో పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. వారికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం, సాయంత్రం భోజనాలు ఏర్పాటు చేస్తూ అన్ని సదుపాయాలు అధికారులు, నాయకుల, దాతల సహకారంతో అందజేస్తున్నారు. అందులో భాగంగా ఆకివీడు దత్తక్షేత్ర ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ కంబంపాటి కృష్ణమూర్తి ఆధ్వర్యంలో శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ, శ్రీ విజయ తీర్థానంద స్వామీజీల ఆదేశాలతో పునరావాసంలో ఉన్న వరద బాధితులకు ఈరోజు దుప్పట్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆకివీడు తహసీల్దార్ వెంకటేశ్వరరావు, సిఐ జగదీశ్వరరావు, మోటుపల్లి రామవరప్రసాద్, గొంట్ల గణపతి, బొల్లా వెంకట్రావు, గంధ ఉమా సత్యనారాయణ, గొంట్ల కృష్ణమూర్తి, నేరెళ్ల రామచంచయ్య, కనుమూరి శ్రీహరిరాజు, శివ, బసవయ్య, రాజశేఖర్, హర్ష తదితరులు పాల్గొన్నారు.
ఆకివీడు మండలంలో మనకి ఈ ఏడాది సంభవించినటువంటి తుఫాను వరద బీభత్సానికి చాలామంది పాపం ఆహార నిరా నిరాశ్రయులు అయ్యారు. ఇటువంటి పరిస్థితుల్లో మనకి గురుదత్త పీఠం అయితే తర్వాత రోజు మన నిత్యం మనకి మండలాన్ని మనకి భోజనం అందజేస్తున్నటువంటి మన పార్టీ ఇన్ఛార్జ్ అందరికీ, తెలుగుదేశం పార్టీ అయితే మొత్తం జనసేన పార్టీ ఈ ప్రముఖులందరూ చేసి కృష్ణమూర్తి గారు, గొండ్ల కృష్ణమూర్తి గారు, ఆర్యవైశ్య సంఘం వారు ఎవరైతే ఒకరని కాదు మొత్తం అందరూ కూడా పట్టణ ప్రముఖులందరూ కూడా తమ వంతు సహాయంగా చేస్తున్న ఈ ఆర్థిక సహాయాన్ని నిజంగా చాలా చాలా అభినందనీయం. ఈ ఇటువంటి వీరి కృషిని మరువలేనిది నిజానికి. ఈ సందర్భంలో మా గురుదత్త పీఠాధిపతి కంబాల కృష్ణమూర్తి గారు పెద్ద మనసుతో మా ఈ రోజున దుప్పటి పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ వీరికి మా రెవెన్యూ శాఖ తరఫున అలాగే మన పట్టణ ప్రముఖులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకున్నాం.
ఈ ఆకివీడు మండలంలో సమతానగర్ చెంచుల కాలనీలో ఏదైతే ఇవాక్యుయేషన్ చేపించామో వారందరికీ కూడా గురుదత్త పీఠం తరఫున ఈ దుప్పళ్ళ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. అలాగే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా గత వారం పది రోజులుగా రోజు అన్నదానం, అన్నం, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఏర్పాటు చేసినటువంటి మన ప్రముఖులందరికీ కూడా ధన్యవాదాలు. ఇటువంటి కార్యక్రమాలు మానవతా దృక్పథంతో చేస్తున్నందుకు వారందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారాలు.
ఆకివీడు గ్రామంలో ఎప్పుడు కూడా ప్రతి వర్షానికి కూడా ఇబ్బంది పడేటువంటి మొట్టమొదటి వ్యక్తులు మన చెంచు జాతికి చెందినటువంటి వ్యక్తులు. మరి ఏదైతే వరద వస్తుంది అనేటువంటి ముందు జాగ్రత్తతో మన స్థానిక శాసనసభ్యులు రఘురామకృష్ణరాజు గారి సూచనల మేరకు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక సిఐ గారు, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు అర్ధరాత్రి వారి ఇళ్ళకెళ్ళి వారిని బలవంతంగా ఇక్కడ తీసుకొచ్చి మరి ఈ గడిచిన పది రోజులుగా వారికి ఏ విధమైన లోటు రాకుండా ఇటు తిండి విషయం కానివ్వండి, వైద్యం విషయంలో కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు మోటుపల్లి రామవరప్రసాద్ గారు, బొల్లా వెంకట్రావు గారు, గంధం ఉమా గారు, అలాగే జనసేన నాయకులు పిల్లా బాబులు గారు, ఇలా ప్రతి ఒక్కరూ స్వచ్ఛంద సేవా సంస్థలకు చెందినటువంటి మరి ఈరోజు నిన్న జమాతే ఇస్లాం హిందూ కానివ్వండి, అలాగే ఈరోజు గణపతి సచ్చిదానంద పీఠం, గణపతి సచ్చిదానంద పీఠం గురించి చెప్పుకోవాలంటే మరి ప్రపంచవ్యాప్తంగా అనేక మంది భక్తులు కలిగినటువంటి పీఠం గణపతి సచ్చిదానంద పీఠం. మరి ఆయన స్వామీజీ గణపతి సచ్చిదానంద స్వామీజీ కానివ్వండి, విజయానంద తీర్థ స్వామీజీ కానివ్వండి, మరి ఏదైతే ప్రజల్లో భక్తి భావంతో పాటు మాధవ సేవే కాదు మానవ సేవ కూడా చేయాలని తన భక్తులకు ఉద్బోధిస్తూ మరి గడిచిన పది రోజులుగా విజయవాడ నగరంలో వారు చేస్తున్న సేవ మరి అంతా ఇంత కాదు. మరి అటువంటి సేవలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ ఆకివీడు గ్రామంలో ఈ యొక్క వరద బాధిత శిబిరంలో ఈ విధంగా దుప్పట్లు పంపిణీ చేయడానికి స్థానిక దాతలైనటువంటి మన గొంట్ల కృష్ణమూర్తి గారు కానివ్వండి, నేరల చెంచయ్య గారు కానివ్వండి, మరి ఎంతమంది.
వరద బాధితులు చేయడం చాలా మంచి కార్యక్రమం. కమ్మమ్మ కృష్ణమూర్తి గారు ఏదైనా అడిగితే ప్రజలు పది మంది ఉపయోగపడే కార్యక్రమం. తర్వాత తర్వాత ఇవాళ దేవుడు అడిగితే ఇస్తాడు, కానీ చంద్రబాబు నాయుడు అడగకుండా అన్ని ఇస్తున్నాడు. ఏం కావాలి ఏం కావాలని వాళ్ళ క్లీనింగ్ ఏంటి, తర్వాత టీవీలు పోయినా లేకపోతే పోయినా అడగకుండా ఇస్తున్నాడు. అటువంటి నాయకుడు చేయగా మనం చేసి చిన్న సేవ మాట. మా లయన్స్ క్లబ్తో ఉన్న ఎన్నో సేవలు చేస్తున్నాం. వాళ్ళు దుప్పట్లు అడిగారు, దుప్పట్లు మేము సహకారం చేసి ఇస్తున్నాం. ఇది ఆ దేవుడు అందరికీ సుఖం సంతోషం కలగాలని కోరుకున్నాం.
జై గురు దత్త. అవధూత దత్తపీఠాధీశ్వరులు శ్రీ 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 గణపతి సచ్చిదానంద స్వామీజీ మరియు ఉత్తరాధికారి శ్రీ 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 దత్త విజయానంద తీర్థ స్వామి వారి ఆశీస్సులతో ఈరోజు ఆకివీడు హై స్కూల్ ప్రాంగణంలో ఈ యొక్క చెంచులు సమతానగర్ చెందిన చెందిన చెంచులకి ఇక్కడ వరద గురించి భయంకరంగా వరదలు వచ్చాయి. ఈ సందర్భంగా ఈ బాధితులకి వాళ్ళకి దత్తపీఠం తరపున దుప్పట్లు ఇవ్వడానికి మేము నిర్ణయించుకుని వచ్చాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్థానిక ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్ తహసీల్దార్ గారు, అలాగే స్థానిక సిఐ జగదీశ్వరరావు గారు, అలాగే మన ఆకివీడు తెలుగుదేశం ప్రముఖులు గుంట్ల గణపతి గారు, వెంకటరావు గారు, గంధా ఉమా గారు, అందరూ కూడా, ప్రసాద్ గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ముఖ్యంగా గణపతి సచ్చిదానంద స్వామీజీ వారు మేము ఆ విజయవాడలో గత పదిహేను రోజుల మట్టి కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం, అలాగే కూరలు, పాలు, పెరుగులు గత పదిహేను రోజుల మట్టి సుమారు రోజుకి ఇరవై వేల మంది చొప్పున ఇస్తున్నాం. ముఖ్యంగా ఈ రోజు మన దత్తపీఠ నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు క్యాష్ చెక్కుని వారికి హెచ్వి ప్రసాద్ గారు మా ఎగ్జిక్యూటివ్ ట్రస్టీ గారు సీఎం సహాయ నిధికి పంపిస్తున్నారు. ఇవాళ ప్రపంచంలో ఏ నాయకుడు కష్టపడతాడో దాని గురించి నాకు తెలియదు, కానీ ఇవాళ గౌరవనీయులు మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆర్మీసలు, వారి టీం, మంత్రివర్గం, అధికారులు, పోలీసు, రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ సమస్త డిపార్ట్మెంట్లు, ముఖ్యంగా ఈ పంచాయతీరాజ్ వారు, మున్సిపల్ శాఖ ఉద్యోగులు వీళ్ళందరూ కూడా కష్టపడి అహర్నిశలు ప్రాణాలు తెగించి వ్యాధులకి ఎదుర్కొని చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకున్నాం. స్వామీజీ వారు వాళ్ళందరికీ ఆశీస్సులు పంపించారు. ముఖ్యంగా సీఎం గారికి, నారా చంద్రబాబు నాయుడు గారికి శతకోటి నమస్కారాలు, వందనాలు చెప్పుకుంటున్నాం. మా దత్తపీఠం తరఫున వారు ఆరోగ్యంగా ఉండి ఇంకా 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 ఇలా కెలామిటీస్ రావాలని కాదు, ఆ రాష్ట్ర అభివృద్ధికి వారు అహర్నిశలు కృషి చేస్తారు. ఇరవై గంటలు కష్టపడుతున్నాడండి. ఎవరండి కష్టపడేది? ఏ నాయకుడండి అంత బురదలో, అంత నీళ్ళల్లో, అంత ప్రవాహంలో మూడు రోజుల కిందట, నాలుగు రోజుల కిందట ట్రైన్ పక్క నుంచి వెళ్ళిపోతుంది. అక్కడ నించున్నాడంటే ఏ సీఎం అంగీకరిస్తాడండి? ఏ సెక్యూరిటీ అందిస్తారండి? ముఖ్యంగా పోలీసు వారు, రెవెన్యూ వారు, వీరందరికీ, పంచాయతీ వారికి, వీళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ కార్యక్రమం ఏదో చంద్రుడి నూలు పువ్వులాగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.